దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యోబు గ్రంథము మొదటి యొక్క అధ్యాయములో మొదటి వచనం నుండి మనం చూసినట్లయితే, ఊజు దేశమునందు యోబు అని ఒక మనుషుడుండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడనై దేవుని యందు భయము భక్తి కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. అయితే అతని సంతానం ఎంతమంది అంటే అతనికి ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను కలిగిరి. మొత్తము పది మంది సంతానముతో యోబు దేవుని యందు భయము భక్తి కలిగి యథార్థవర్తనుడనై న్యాయవంతుడుగా ఆయన ఆ యొక్క ఊజు దేశమునందు జీవిస్తూ ఉన్నాడు. అంత గొప్పగా ఉన్నటువంటి ఆ వ్యక్తి దేవుని బిడ్డలారా, దేవుని యందు ఎలా ఉన్నాడంటే ఈ ఐదో వచనంలో మనం చూసుకుందాం. వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తమై దహన బలిని అర్పించుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగున చేయుచుండెను. ఏమండి, ఎందుకు యోబు వారి పిల్లల విషయములో అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరికి ఆ యొక్క వారిని పవిత్రపరిచి ఆ రీతిగా వారు చేసి ఉన్నారంటే, వారు దేవుని బిడ్డలు తమ తమ ఇండ్లలో విందు చేయనై కూడినప్పుడు తమ ముగ్గురు అక్క చెల్లెళ్ళు తమతో కలిసి అన్నపానములు పుచ్చుకోవాలని వారిని పిలిపించుచూ వచ్చిరి. అలాంటి సమయములో దేవుని దూషించినటువంటి పరిస్థితుల్లో ఉంటారేమో, దేవునికి నచ్చనటువంటి ప్రవర్తన కానీ మాటలు కానీ ఆ యొక్క భోజనము కానీ ఉంటదేమోనని చెప్పేసి అని యోబు వారి నిమిత్తమై ప్రతిరోజు అరుణోదయమున లేచి దహన బలిని అర్పించేవాడుగా ఉంటూ ఉన్నాడు. విరిగి నలిగిన హృదయమే నాకు ఇష్టమైన అర్పణ బలి అంటూ ఉన్నాడు. ఆ అర్పణే ప్రార్థన. దేవుని బిడ్డలారా, అరుణోదయమున లేచి ప్రతి నిత్యమంట తన పిల్లల నిమిత్తమై, తన కుటుంబము నిమిత్తమై, తనకున్నటువంటి యావది ఆస్తి నిమిత్తమై కూడా యోబు అరుణోదయమున లేచి దేవుని సన్నిధానములో అడుగుతూ ఉన్నాడు, నా బిడ్డల్ని పవిత్రపరచయ్యా, నాకున్నటువంటి ఆ యొక్క ఆవదాస్తిని కూడా భద్రపరచయ్యా, నన్ను నా భార్యని కూడా కాపాడయ్యా, ఎలాంటి తప్పిదము చేయకుండా ఈ దినమంతా కూడా నీవు నాకు తోడుగా ఉండు, నా పనిలో, నా రాకపోకలో, నా పిల్లల రాకపోకలో నీ దూతలని మాకు కావలిగా ఉంచయ్యా అని చెప్పి ప్రతి దినము కూడా నిత్యము అరుణోదయమున లేచి దేవునికి ప్రార్థన చేస్తూ మొరపెడుతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా.
ఆ ప్రార్థనే, ఆ విజ్ఞాపనే, ఆ విరిగి నలిగినటువంటి హృదయమే ఆయన ఇంటి చుట్టూను ఆయన కలిగిన దాని అంతటికి నీ కంచెగా దేవుడు వేసి ఉన్నాడు. నీ కుటుంబం కొరకు నీవు అరుణోదయమున లేచి ప్రార్థన చేస్తున్నావా? ఇంటి యజమానుడా, ఆ బాధ్యత నీ మీద ఉంది కదా. నీ భార్య కొరకు, నీ కుటుంబం కొరకు, నీ పిల్లల కొరకు అరుణోదయమున లేచి నువ్వు మొరపెట్టేటటువంటి బాధ్యత యోబు మనకు నేర్పించి ఉన్నాడు కదా. పెందల కాడనే ఆ స్త్రీ లేచి తన కుటుంబము కొరకు ఆమె అన్నీ కూడా సిద్ధము చేస్తూ ఉంది. యజమానురాలా, నీ కుటుంబము కొరకు ఉదయమున అరుణోదయమున లేచి నీ భర్త కొరకు, నీ పిల్లల కొరకు నువ్వు ప్రార్థన చేసేటటువంటి స్థితిలో నీవు ఉన్నావా? ఈ దినము దేవుడు నీ ప్రార్థనే నీ ఇంటికి కంచె అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. యోబు ప్రార్థన తన ఇంటికి మొత్తము కంచె వేసేటట్లు చేసింది. దాన్ని చూసినటువంటి దుష్టుడు ఓర్వలేకపోయాడు. ఎలాగైనా సరే ఆ కంచెను నేను తీపియాలని ఎన్నో ప్లాన్లు వేసి ఉన్నాడు. దేవుడు దానికి అవకాశం ఇచ్చి ఉన్నాడు. కంచె తీసివే కానీ అతని ప్రాణానికి మాత్రము హాని చేయొద్దు అని చెప్పేసి అని. దేవుని బిడ్డలారా, అలాంటి స్థితిలో ఉన్నప్పటికీ, కంచె తీసివేసినటువంటి స్థితిలో ఉన్నప్పటికీ యోబు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడంటే చూడండి, రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనములో ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. అతడు ఒళ్ళు గోక్కొనుటకై చిల్ల పెంకు తీసుకొని బూడిదలో కూర్చుండగా అతని భార్య వచ్చి, నీవింకను యథార్థతను వదలకయుందువా? దేవుని దూషించి మరణము కమ్మనెను. అందుకు అతడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుచున్నావు. మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా? కీడును మనము అనుభవింప తగదా అనెను. ఆ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపము చెయ్యలేదు. దేవుని బిడ్డలారా, యోబు తన గృహములో ఉన్నప్పుడు నిత్యము అరుణోదయమును ప్రార్థన చేస్తా ఉన్నాడు. తన పరిస్థితి తలక్రిందులైనప్పటికీ కూడా బూడిద ఎక్కడ ఉంటుందండి? ఇంటి బయట ఉంటుంది. లేక ఇంటిలో మూలన, ఇంటి ముందు మన గ్రౌండ్లో మూలన ఉంటుంది. ఆ ఇంటి బయట ఆ బూడిదలో కూర్చుండి కూడా ప్రార్థన చేస్తున్నాడు దేవుని బిడ్డలారా. ఆయన ప్రార్థన చేస్తున్నాడు కాబట్టే ఆయన భార్య అంటుంది, ఇంకను యథార్థతను వదలకయుందువా? నోటి మాట ద్వారానైనా యోబు పాపము చేయలేదు. దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసేవారు, దేవుడితో సహవాసం కలిగిన వారు, దేవుడితో మాట్లాడేటటువంటి వారు ఎలాంటి పరిస్థితులు వచ్చినా దేవునితో సహవాసం మానరు, ప్రార్థన చేయడము మానరు.
దేవునికి మొర్ర పెట్టడం మానరు దేవుని బిడ్డలారా. అతడు అనుదినము ప్రార్థన చేసేటటువంటి అలవాటు ఉంది కాబట్టే తన స్థితి తలక్రిందులైనప్పటికీ బూడిదలో కూర్చున్నప్పటికీ ప్రార్థన మానలేకపోయాడు దేవుని బిడ్డలారా. అందుకనే హబక్కూకు మూడవ అధ్యాయము పదిహేడవ వచనంలో చక్కని మాట ఉంది. అంజూరపు చెట్టు పూయకుండినను, ద్రాక్ష చెట్టు ఫలింపకపోయినను, ఒలివ చెట్టు కాపులేక ఉండినను, చే చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడికాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవచేయును. ప్రార్థన చేసేటటువంటి వారిలో ఉన్నటువంటి ధైర్యం దేవుని బిడ్డలారా. అందుకే యోబుతో ఆ వ్యక్తి అంటున్నాడు, నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా? ఒకవేళ అలాంటి పరిస్థితులు నీకు ఎదురైనప్పుడు నీవు బలహీనుడవై లేక బలహీనురాళ్ళవై నువ్వు కృంగిపోయినటువంటి స్థితిలో నీవు ఉన్నప్పటికీ నీ దేవుడు ఆయన వాక్కు ద్వారా నీతో మాట్లాడుతూ ఉంటాడు. ఎవరినో ఒకరిని నీ దగ్గరికి పంపించి నిన్ను ధైర్యపరిచేటటువంటి స్థితిలో దేవుడు ఉంటాడు. కాబట్టే ప్రార్థన యోబు మరవలేదు దేవుని బిడ్డలారా. ఏది ఉన్నా ఏది లేకపోయినా ప్రభువునందు యెహోవా యందు నేను ఆనందించెదను అని చెప్పి నోటి మాట ద్వారా కూడా ఆయన పాపము చేయలేదు దేవుని బిడ్డలారా. అలాగే కాకుండా చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదవ వచనంలో మనం చూసుకున్నట్లయితే దేవుని బిడ్డలారా, మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. తన కుటుంబం కొరకు అన్ని కోల్పోయి ప్రార్థన చేస్తా ఉన్నాడు, తన వ్యక్తిగత జీవితం కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాడు, తన స్నేహితుల కొరకు కూడా బూడిదలో కూర్చుండి ప్రార్థన చేస్తున్నాడు. నీవు ప్రార్థన చేస్తున్నావా? అలాంటి పరిస్థితి నీకు రాలేదు. అలాంటి పరిస్థితి ఈ దేశంలో కాదు, ఏ నరుడికి కూడా రాలేదు. ఆయన ప్రార్థన మరవలేదు. మరి నీవు బాగానే ఉన్నావు కదా, నీ కుటుంబం బాగానే ఉంది కదా, నీ పరిస్థితులు, నీ తారుమారైనటువంటి నీ జీవితం కావచ్చు, నీ పరిస్థితులు కావచ్చు, అవి కొంచెమే చిన్నవే. మరి నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ఆ స్థితిలో అతను ఉండి తన స్నేహితుల గురించి కూడా ప్రార్థన చేస్తున్నాడు. అందుకని కోల్పోయిన వాటికంటే రెండంతలుగా ఆయన అధికముగా పొందుకొని ఉన్నాడు దేవుని బిడ్డలారా.
నీవు నీ కుటుంబము ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఇంటి యజమానుడిగా నీవు అరుణోదయమున లేచి నీ పిల్లల కొరకు, నీ కుటుంబము కొరకు ప్రార్థన చేసేటటువంటి యజమానుడిగా నీవు ఉండాలి. యజమానురాలుగా మీరు ఉండాలి. దేవుని బిడ్డలారా, మీరు అరుణోదయమున లేచి మీరు ప్రార్థించినప్పుడే మీ పిల్లలు కూడా ప్రార్థన నేర్చుకుంటారు, చక్కని మార్గంలో నడుస్తారు, పాపము చేయలేనటువంటి స్థితిలో ఉంటారు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది ఈ దినమున ఆది కాండము పదకొండవ అధ్యాయము ఆరో వచనం, ఇక మీదట వారు చేయదలచు ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకమేమీ ఉండదు. నీవు నీ కుటుంబము ప్రార్థన చేసేవారిగా ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ ప్రార్థన మానకుండా ప్రార్థన చేసినప్పుడు మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా ఆటంకము అనేది లేకుండా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.